గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఈ ఆరు గ్యారంటీలో భాగంగా మొదటగా ఇప్పటికే రెండు గ్యారంటీలు ప్రారంభించడం జరిగింది. అయితే ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మరో కొన్ని గ్యారంటీలు ప్రారంభించే అవకాశం ఉంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అయితే దీనికి సంబంధించి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఏదైతే ఎవరికైతే సొంత జాగా ఉందో సొంత జాగా ఉన్న వాళ్ళకి మొదటగా ఇండ్లను మంజూరు చేసే అవకాశం ఉంది. సొంత జాగా లేని వారికి తర్వాత విడతలో స్థలాల పంపిణీ చేసే అవకాశం ఉందనే కోణంలో ఒక వార్త ప్రధానంగా రావడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త ఒకసారి మనం గమనిస్తే, సొంత జాగా ఉన్న వారికే ఇందిరమ్మ ఇళ్ల మంజూరుపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు, మలి విడతలో జాగా లేని వారికి ఇంటి స్థలాల పంపిణీ, అమరుల కుటుంబాలకు మాత్రం త్వరలోనే ప్లాట్ల పంపిణీ, ప్రజాపాలన కార్యక్రమంలో ఇందిరమ్మ దరఖాస్తుల స్వీకరణ, అర్హులైన పేదలను గుర్తించే పథకం కోసం ఎంపిక, ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షలు ఇవ్వనున్న సర్కార్, లబ్ధిదారులు వెంటనే పనులు చేపట్టేలా ఏర్పాట్లు, ఇళ్ల నిర్మాణ డిజైన్ విషయంలో మాత్రం పలు సందేహాలు, ఇంటి స్థలాల పంపిణీ కోసం త్వరలోనే భూసేకరణ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయం. అంటే ఈ పథకాలు ప్రారంభం అంటే ఇంటి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్పష్టమైన విధి విధానాలు రాని క్రమంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ అనేది కొనసాగుతుంది. దీనిక దీనిపైన స్పష్టత లేదు అనే కోణంలో ఒక వార్త రావడం జరిగింది. ప్రధానంగా ఇంటి స్థలం ఎవరికైతే సొంత స్థలం ఉందో సొంత జాగా ఉన్న వాళ్ళకే ప్రస్తుతం ఇండ్ల మంజూరు చేయడం జరుగుతుంది. సొంత జాగా లేని వారికి ఇండ్ల మంజూరు చేయడానికి ఇప్పుడు అవకాశం లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే స్థలాల సేకరణ కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంది రాష్ట్ర ప్రభుత్వం పైన. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ పార్టీ దొంగలు ఎక్కడైతే స్థలాలు ఉన్నాయో రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నుంచి మొదలు పెడితే జిల్లాలు, అదేవిధంగా మండలాలు, గ్రామాల వరకు కూడా మొత్తం దోచుకున్నారు టీఆర్ఎస్ పార్టీ దొంగలు. కాబట్టి ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు కానీ భూములు కానీ ఏవీ లేవు. ఈ దొంగలు ధరణి పేరుతో మొత్తం దోచుకున్నారు. వాళ్ళ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంఏ ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులు, వాళ్ళ జీతగాళ్ళు, వాళ్ళ పాలేరులు అందరిపైన పేర్ల పైన చేయడం జరిగింది. లేదంటే వాళ్ళ పార్టీ కార్యకర్తల పైన మార్చి డబ్బులు దోచుకోవడం జరిగింది, డబ్బులు కమిషన్లు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో నిరుపేదలైన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇంటి నిర్మాణం కోసం ఇంటి స్థలాలు కేటాయించాలంటే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో సెంటు జాగా లేని దుస్థితి నెలకొంది. దీనంతటి కారణం కేసీఆర్, ఆ ధరణి పోర్టల్, ఈ టీఆర్ఎస్ పార్టీ దొంగలే. అయితే ఇంటి స్థలాలు ఇచ్చేందుకు ప్రస్తుతం ఎవరైతే సొంత జాగా ఉంటుందో వాళ్ళకి మొదటి విడతలో ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుందని కొన్ని ఒక వార్త వచ్చింది. అయితే ఇంటి స్థలాలు లేని వారికి ఇంటి నిర్మాణం చేసుకునేందుకు ప్రస్తుతం అవకాశం లేదు. కాబట్టి మళ్ళీ విడతలో వాళ్ళకి భూసేకరణ చేసి లేదంటే భూ కొనుగోలు చేసి వాళ్ళకి ఇంటి స్థలాలు కేటాయించి అనంతరమే వాళ్ళకి ఇండ్ల మంజూరు చేసే అవకాశం ఉందని కోణంలో ఒక వార్త వచ్చింది.
ఇక పేదలకు ఇందిరమ్మ ఇళ్లను నిర్మించి ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తొలుత సొంత జాగా ఉన్న వారికి ఇళ్ల నిర్మాణం కోసం నిధులు మంజూరు చేయాలని నిర్ణయం చేపట్టినట్లు నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. సొంత స్థలం లేని వారికి పట్టాల పంపిణీ, ఇళ్ల నిర్మాణానికి నిధులు మంజూరు వంటివి ఆ తర్వాత చేపట్టాలని భావిస్తున్నట్టు సమాచారం. ఇంటి స్థలాల పంపిణీ కోసం భూమిని సేకరించే సేకరించేందుకు కాస్త సమయం పట్టే అవకాశం ఉండడంతో ఈ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. ఇక ఒక్కో ఇంటికి ఐదు లక్షల రూపాయలు. ఉమ్మడి ఏపీలోని కాంగ్రెస్ ప్రభుత్వాలు పేదల కోసం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభ అమలు చేశాయి. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో మళ్లీ ఇందిరమ్మ పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయించింది. సొంత జాగా ఉన్న అర్హులైన పేదలకు ఒక్కో ఇంటికి ఐదు లక్షలు ఇస్తామని హామీ ఇచ్చింది. జాగాలేని పేదలకు స్థలం పట్టాలు ఇచ్చి ఇంటి నిర్మాణానికి నిధులు ఇస్తామని ప్రకటించింది. ఈ మేరకు ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తులు స్వీకరించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ క్రమంలో తొలుత సొంత జాగా ఉన్న పేదలకు ఒక్కో ఇంటికి ఐదు లక్షల చొప్పున నిధులు విడుదల చేసి వారు వెంటనే ఇళ్ల నిర్మాణం చేపట్టేలా చేయాలని నిర్ణయించినట్టు తెలిసింది. ఇక తర్వాతే ఇంటి స్థలాల పంపిణీ. రాష్ట్రంలో సొంత జాగా లేని నిరుపేదలు లక్షల్లో ఉన్నారు. ఇలాంటి వారికి సొంత ఇంటి స్థలం ఇచ్చి అందులో వారు ఇల్లు నిర్మించుకునేందుకు నిధులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. పేదలకు పంపిణీ కోసం భారీగా భూమిని సేకరించాల్సి వచ్చి ఉంది. ఈ ఈ ప్రక్రియ కోసం సమయం పట్టే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. ఇళ్ల డిజైన్ పై కసరత్తు. ఇక ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి మూడు నమూనాలను సిద్ధం చేస్తున్నట్టు ఇటీవల గృహ నిర్మాణ శాఖ మంత్రి ponguleti srinivasreddy పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి ఇంటి నిర్మాణానికి సంబంధించి డిజైన్ అయితే నిర్ధారిత డిజైన్లో ఇళ్లను నిర్మించాలంటే ఒకే చోట భూమిని సేకరించాల్సి ఉంటుంది. సొంత జాగా ఉన్న ఉన్నవారు నిర్మించుకునే ఇల్లు నిర్ధారిత డిజైన్లో ఉండాలంటే ఇబ్బంది ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొందరు ఉమ్మడి కుటుంబంగా ఉండే ఒకే ఇంట్లో ఉంటున్నారు. అందులో పెళ్లిళ్ళు అయిన వారు కొత్త కొత్తగా ఇళ్లకు దరఖాస్తు చేసుకునే వీలుంది. వీరు ఉంటున్న ఇంటికి ఆనుకొని ఉండే ఖాళీ స్థలాలున్న ఇళ్లను నిర్మించుకుంటారు. ఇలాంటి ఖాళీ స్థలం ఆకృతి అధికారులు సిద్ధం చేసే డిజైన్ ప్రకారం ఇల్లు నిర్మించేందుకు అనుకూలంగా ఉండకపోవచ్చన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అమరుల కుటుంబాలకు ముందుగానే ప్లాట్లు. ఉద్యమంలో అమరులైన వారి కుటుంబాలకు రెండు వందల యాభై గజాల చొప్పున ప్లాట్లను ఇవ్వాలనుకుని ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. అదే స్థలాల్లో వారికి ఇల్లు నిర్మించి ఇవ్వనున్నారు. ఇందిరమ్మ లబ్ధిదారుల్లో సొంత జాగా లేని వారికి పట్టాలు ఇచ్చేందుకు కాస్త సమయం తీసుకున్న అమరుల కుటుంబాలకు మాత్రం వెంటనే ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. త్వరలోనే జాబితా రూపకల్పన, భూసేకరణ కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. అయితే మీరు డిజైన్ చేస్తే కరెక్ట్ పద్ధతి కాదు. మీరు డిజైన్ చేసి మీరు కట్టినట్టే కట్టుకోవాలంటే కాదురా భయ్. కరెక్ట్గా మీరు ఏదైతే ఐదు లక్షలు ఇవ్వాలనుకుంటున్నారో అది ఇవ్వండి. వాని తీట వాడు కట్టుకుంటాడు. దానికి రెండు లక్షలు మూడు లక్షలు కలేసుకొని వాని స్థితిని బట్టి వాడు కట్టుకునే అవకాశం ఉంటుంది. అంతే తప్ప మేము ఐదు లక్షలు ఇస్తున్నాం కాబట్టి మేము చెప్పినట్టే మీరు కట్టుకోవాలన్నది కరెక్ట్ పద్ధతి కాదు. గతంలో చేసిన ప్రభుత్వాలు చేయడం చేసిన తప్పిదాలు మీరు చేయకండి.
మేము ఇస్తున్నాం, మీ సొమ్ము ఏదో మీ ఇంట్లో నుంచి ఎవరు తెచ్చిస్తలేడు. ఏ సీఎం కానీ, ఓ డిప్యూటీ సీఎం కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యే ఎవడు ఇంట్లో నుంచి తెచ్చిస్తలేడు. ప్రజల సొమ్ము, ప్రజలు ట్యాక్స్ కట్టిన సొమ్మే మీరు ప్రజల నుంచి స్వీకరించి మళ్ళీ ప్రజలకి మంచి మార్గంలో వాళ్ళ అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం మీరు ఇస్తున్నారు. అందులో ఎలాంటి డౌట్ లేదు. కానీ మీరు డిజైన్ చేసి మేము డిజైన్ చేసిన ఇండ్ల మాదిరే మీరు కట్టుకోవాలి, అట్లా కట్టుకుంటేనే మేము పైసలు ఇస్తామంటే మాత్రం మీది తప్పు. మళ్ళా కేసీఆర్కు పట్టిన గతే మీకు వచ్చే ఎన్నికల్లో పడుతుంది. కాబట్టి మీకు అలా కాకుండా ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తూ మరో ఇరవై ఏళ్ళు పదేళ్ళు మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలి అనుకుంటే, మంచి ఉద్దేశంతో మీరు ముందలు కనుక వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇచ్చే ఏదైతే సాయం ఉందో ఐదు లక్షల సాయం, అది మీరు ఇవ్వండి. వాడి ఇల్లు కట్టుకుంటుండా లేదా అది మీరు చూడండి. ఇల్లు కట్టుకోకుండా ఒకవేళ మీరు ఇచ్చే డబ్బులను వృధా చేయాలనుకుంటే అలాంటి వారిపైన క్రమ ఏదైతే చర్యలు ఉంటాయో చర్యలు మీరు తీసుకోండి. అంతేగాని మేమే డిజైన్ చేస్తాం, మూడు డిజైన్లు ఇచ్చినాం, ఈ మూడు డిజైన్లో మీరు ఏదో ఒక డిజైన్ కట్టుకోండి అని ఇలాంటి సొల్లు కబుర్లు చెప్తే మాత్రం ఈ పథకం ఫెయిల్ అయిపోతుంది. గతంలో మీరు ఇచ్చిన ఇండ్లు ఏవైతే ఉన్నాయో, కేసీఆర్ ఏవైతే డెబ్బై ఇండ్లు డెబ్బై ఇండ్లు అని చెప్పిండో, మీరు డెబ్బై ఇండ్లు కట్టడం వల్లనే కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తాను అని చెప్పినందుకే మీ కాంగ్రెస్ పార్టీ గతంలో రెండు సార్లు అధికారంలోకి రాకుండా పోయింది. కానీ కేసీఆర్ డెబ్బై ఇండ్లు కాదు కానీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు డెబ్బై ఇండ్లు ఏవి కట్టియలేదు కాబట్టే గుడ్డిలో మెల్ల అనే కోణంలో మీ పార్టీకి తెలంగాణ రాష్ట్ర ప్రజలు అధికారం కట్టబెట్టారు. కాబట్టి గతంలో చేసిన తప్పులు మళ్ళోసారి చేయకండి. గతంలో గనక తప్పులు చేస్తే, గతంలో మాదిరి తప్పులు చేస్తే మాత్రం పార్టీకి కూకటి వేలతో పెకిలించుకుపోవడం ఖాయం.